నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 35 వినతులు వచ్చాయని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలివర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులను సమర్పించగా 10 మంది ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలిపారు. కాగా తమ వార్డుల్లో సమస్యలు పరిష్కరించాలని డిప్యూటీ మేయర్ ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణలు కోరారు. కాగా మధురానగర్లో రోడ్లు గుంతలు ఉండడంతో ఆక్రమణకు గురవుతుందని రోడ్డు వేయాలని, మున్సిపల్ స్కూల్లో పనిచేస్తున్న కంటిజెన్సీ వర్కర్లకు జీతాలు పెంచాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, భవానీనగర్ నందు పగిలిపోయిన డ్రైనేజీ పైప్లైన్ మరమ్మతులు చేయాలని, రవీందర్ నగర్లో యూడీఎస్ త్రాగునీటి పైపులు వసతి కల్పించాలని, కేబీ లేఅవుట్ నందు మ్యాన్ హోల్ సమస్య పరిష్కరించాలని, చెన్నారెడ్డి కాలనీ పంచాయతీ కార్యాలయం వద్ద చెట్టు కొమ్మలు తొలగించాలని, బస్టాండ్ సమీపంలోని రిలయన్స్ ఎదురుగా ఉన్న రోడ్లలో గుంతలు పూడ్చాలని, లక్ష్మీపురం కూడలి వద్ద సిగ్నల్ లైట్లు ఏర్పాటు చేయాలని, కరకంబాడి లీలామహల్ డెడ్ ఎండ్ వద్ద గరుడవారధి లీక్ అవుతుందని అరికట్టాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy తదితరులు పాల్గొన్నారు.